హాయ్ అండి, welcome to Kalpana Telugu channel. మా నాన్న మా పిన్నమ్మ ఒకే రోజు నోముల sagyam అయితే ఎత్తుకొని వచ్చినారు. ఆ రోజు అనంగా మేము ఇల్లు కడతా ఉన్నాము. ఆ రోజు దాల్మందిరం పెట్టేది కూడా ఆ రోజే అండి. ఇంకా వాళ్ళు వస్తారని తొందర తొందరగా అయితే రైస్ చేశాను. ఉద్దిపప్పు అయితే నానబెట్టా వడల కోసము, మసాలాకు వేసి పెట్టున్నాను. రసం కోసం చింతపండు, చికెను, అనపగింజలు వేసి కర్రీ చేస్తున్నాను. ఇది కావాలంటే కల్పన తెలుగు ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి, అనపగింజలు చికెన్ కర్రీ. తర్వాత ఈ వీడియో ఫుల్ వీడియో కావాలంటే మీ తిరుపతి అమ్మాయి కల్పన సురేష్ అనే ఛానల్లో ఉందండి. ఫుల్ వీడియో అయితే పెట్టున్నా. నాన్నైతే చూడండి ప్రతి సంవత్సరం ఈ విధంగా అన్ని రకాల స్వీట్లు హాట్లు అన్నీ తెచ్చి పెడతాడు. అమ్మ లేకపోయినా మా నాన్న ప్రతి సంవత్సరం నోముల sagyam ఇస్తాడండి. ఈ సైడ్ ఖచ్చితంగా నోముల పండక్కి నోముల sagyam ఇస్తారు, చీర సారా అన్నీ పెట్టి. అదే మళ్ళీ ఇంకొంతసేపటికి మా పిన్నమ్మ అయితే వచ్చిందండి. ఇదిగోండి మా పిన్నమ్మ. మా పిన్నమ్మ వచ్చి సాయంకాలం వచ్చింది, నాన్న వచ్చి మార్నింగే వచ్చాడు. అప్పటికి నాన్న ఈడే ఉన్నాడు. నాకు మల్లెపూలు అంటే ఇష్టం అండి, అందుకని మా పిన్నమ్మ మల్లెపూలు తీసుకొని వచ్చిందంట, అది చెప్తా ఉంది. ఇంకా మా పిన్నమ్మని అన్నం తినమంటే నాకు వద్దనింది. ఇంకా నేను వడలు కాల్చాను కదా, వచ్చినప్పుడు వేడి వేడిగా వడలేసి ఇస్తాను. అన్నం ఖచ్చితంగా మీరు కావాలంటే ఈ కర్రీ కోసం మీ కల్పన తెలుగు ఛానల్లో చూడండి. ఈ ఫుల్ వీడియో అయితే మీ తిరుపతి అమ్మాయి కల్పన సురేష్లో చూడండి. ఇదిగోండి వేడివేడిగా వడలేసి మా పిన్నమ్మకి అయితే ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.